Telangana జాగృతి అధ్యక్షురాలు కవిత తనయుడు ఆదిత్య రాజకీయాల్లోకి వస్తున్నారంటూ జరుగుతున్న ప్రచారంపై ఆమె స్పందించారు. తన కొడుకు వయసు చిన్నదేనని, అప్పుడే పాలిటిక్స్లోకి రానవసరం లేదన్నారు. బీసీ సంఘాల జేఏసీ బంద్కు సంబంధించిన ధర్నాలో కవితతో పాటు ఆమె తనయుడు ఆదిత్య కనిపించడంతో సర్వత్రా ఆసక్తి నెలకొంది. త్వరలోనే ఆదిత్య పాలిటిక్స్లోకి రాబోతున్నాడనే ప్రచారం ఊపందుకుంది. దీనిపై స్పందించిన కవిత పిల్లలకు సామాజిక అవగాహన ఉండాలన్నారు. అందులో భాగంగానే ధర్నాకు వస్తానంటే రమ్మన్నట్లు తెలిపారు.
పిల్లలకు సామాజిక బాధ్యత నేర్పించాలి కదా. నేను ధర్నా ఉంది బంద్ ఉంది అంటే ఏం బంద్ అన్నాడు. బీసీల కోసం అడుగుతున్నాం అన్నాడు. బీసీల కోసం ఎందుకు అడుగుతున్నావు అన్నాడు. అంటే మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసిన, ఇట్లా ఇట్లా ఉంటుంది అంటే, అరే మరి అందరికీ రావాలి కదా ఈక్వల్ ఆపర్చునిటీ అంటే, అవును రావాలి అని. మరి నేను రావాలి అన్నాడు. రమ్మన్నా, వచ్చిండు. So social objective, social lesson అనేది పిల్లలకి ఇంపార్టెంట్. సమాజంలో మనం కోరుకునేటటువంటి పని మన ఇంటి నుండే ప్రారంభం అవ్వాలి. ఇంట్లో ఉన్న మా వాళ్ళందరికీ కూడా అర్థం కావాలి, పోరాటం చేస్తే తప్ప సమస్యలు పరిష్కారం కావని. సో అందుకే వచ్చిండు తప్పితే ఏం లేదు. చిన్నోడు, 20 ఏళ్ళు, 21 ఏళ్ళు. సో అప్పుడే ఇంకా పాలిటిక్స్లో పార్టిసిపేట్ అయ్యే ఏజ్ కూడా రాలే. Thank you.